హాయ్, హలో, నమస్తే. ఒక మంచి కామెడీ, ఎమ్మెస్ నారాయణ కామెడీ. రేయ్, ఎవడ్రా నువ్వు కారు కడ్డంగా నిల్చున్నావు, చస్తావు. నీకు ఓటేసిన పాపానికి రోజు సస్తూనే ఉన్నానే. రేయ్, ఎవడైతే ఏంట్రా, బండి పోనీ. ఎక్కడికి రా పోయేది? రేయ్ రేయ్, ఏంట్రా ఇది? సావడానికి డైరెక్ట్గా హాస్పిటల్ నుండి వచ్చావా? కరెక్టే, బిల్లు కూడా వేయించుకొచ్చా, 1500 కట్టు. నేనెందుకు కట్టాలిరా బిల్లు? నువ్వు రోడ్డు వేయించకపోవడం వల్ల నేను గుంటలో పడ్డాను, అందుకు. రోడ్డేంటి, గుంటేంటి, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నేను నీ కోటేసిన బాలాజీ గార్డెన్ వాణ్ణి. ఓట్లు అడిగేటప్పుడు నువ్వేమన్నావు? రోడ్లు వేయిస్తానన్నావు, వేయించావా? లేదు. లైట్లన్నావు, వేయించావా? లేదు. కొంపన్నావు, దుంపన్నావు, దొడ్లన్నావు, నా శ్రాద్ధం అన్నావు, నీ పిండా కూడన్నావు, చేశావా? లేదు. ఈ రోజైనా మురికి గుంటలు ఎలా ఉన్నట్లు, వాటిల్లో చెత్త తీస్తున్నారా లేదా, నాలాంటి వాడెవనే దాంట్లో పడిపోయాడా ఎప్పుడైనా ఎంక్వైరీ చేశావా? లేదు. అన్నీ నువ్వు చూసుకుంటావు కదా అని నేను తిన్నగా వెళ్ళి గోతిలో పడ్డా. ఆ దెబ్బతో డాక్టర్ 1500 రూపీస్ బిల్లు చేతిలో పెట్టాడు. నేను నీ చేతిలో పెట్టా. ఆ బిల్లే ఇది. నేను ఇవ్వాలా? పిచ్చి నా కొడక, ఇవ్వవా? ఎలా ఇవ్వవో నేను చూస్తా. హలో, ఈనాడు ఒక మంచి హెడ్డింగ్ ఉంది, చెప్తా, అర్జెంటుగా రాసేసుకోండి. చెప్పండి సార్. ఎమ్మెల్యే దెబ్బ నారాయణ అబ్బా. అన్నన్నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి అన్నా, ఆగండి, నేను డబ్బులు ఇప్పిస్తాగా. అన్నా నా మాట విను, ఇంకా సేపటైతే టీవీ వాళ్ళని పిలుస్తాడు, వాళ్ళు వస్తే పెద్ద లొల్లే వద్ది. నా మాటని డబ్బులు ఇచ్చి అన్నా. ఏంట్రా వీడికి ఇచ్చేది, యూజ్లెస్ ఫెలో. అన్నన్నా ఉండన్నా, ఒక్క నిమిషం నేను ఇస్తా. ఎంత చెప్పన్నా? ఇందాక ఇంగ్లీష్లో చెప్పాను కదరా, తెలియదా? 1500 మొత్తం పెట్టుకోన్నా, పోన్నా పోన్నా, నీకు దండం పెడతా పోన్నా, వెళ్ళు ముందు నువ్వు, నీ కాలు మొక్తా పోన్నా, వెళ్ళు. రారా మెంటల్. మెంటల్ కాదురా, రోడ్డు నిండా గుంటల్. ఇదిగో చూడు, నాలాంటి వాడెవడు అడగలేదని ఆమె మురుగు గుంటలు క్లీన్ చేయించలేదనుకో, జనం నిన్ను దాంతో తోసేస్తారు. ఎల్లు, ఎల్లరా, మళ్ళా వస్తావుగా ఓట్లు అడిగేదానికి, అప్పుడు చూసుకుంటా నీ సంగతి. పోరా.